లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కార్మిక చట్టాలని పటిష్టంగా అమలు చేయాలని, స్కీమ్ వర్కర్లకి కనీస వేతనాలు చెల్లించాలని, కార్మికులుగా గుర్తించాలని, చట్టబద్ధమైన సౌకర్యాల అమలు కోసం జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా సమ్మెలో ఆశా వర్కర్లందరూ పాల్గొనాలని పిలుపునిస్తా ఉన్నాం. 20 ఏళ్లుగా ఆశా వర్కర్లు భారతదేశంలో పనిచేస్తా ఉన్నారు. ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో 10,000 రూపాయల వేతనం ఇస్తూ 10,000 రకాల పనులు ఆశా వర్కర్లతో చేయిస్తా ఉన్నారు. 2024 ఫిబ్రవరిలో ఆశా వర్కర్ల యూనియన్ తోటి అలాగే రాష్ట్ర ప్రభుత్వం తోటి చర్చలు జరిగినాయి. ఈ చర్చల్లో అనేక సమస్యలకు సంబంధించినటువంటి ఒప్పందాలు జరిగినాయి. సెలవులు ఇస్తామని, క్యాజువల్ లీవ్స్ ఇస్తామని, మెడికల్ లీవ్స్ ఇస్తామని, వేతనంతో కూడినటువంటి మెటర్నిటీ లీవ్ ఇస్తామని, మట్టి ఖర్చులు ఇస్తామని, గ్రాట్యుటీ, 60 నుంచి 62 ఏళ్లకు వయోపరిమితి, రికార్డులు రాయాల్సిన అవసరం లేదని, జనాభా ప్రాతిపదికన ఆశా వర్కర్ని నియామకాలు చేస్తామని, ఏఎన్ఎం ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళకి వెయిటేజీ ఇస్తారని, ఇలాగా అనేక అంశాలకు సంబంధించినటువంటి చర్చలు జరిగాయి, ఒప్పందాలు జరిగాయి. కానీ ఈ రోజుకు కూడా ప్రభుత్వం జీవోలు ఇచ్చేటటువంటి పని చేయడం లేదు. ప్రభుత్వం మారింది. జూన్లోనే 2024 జూన్లోనే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మార్చి 1వ తేదీన 2025 మార్చి 1వ తేదీన అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో ప్రకటన చేశారు. ఆశా వర్కర్లకి గ్రాట్యుటీ చెల్లిస్తామని చెప్పారు, వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్ ఇస్తామని చెప్పారు, 60 నుంచి 62 ఏళ్లకి వయోపరిమితిని పెంపుదల చేస్తామని చెప్పారు. మార్చి, ఏప్రిల్, మే, జూన్ కూడా అయిపోతా ఉంది. 4 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఒక్క జీవోను కూడా ఇచ్చేటటువంటి పని చేయట్లేదు. ఆశా వర్కర్ని రిటైర్మెంట్ చేసేస్తా ఉన్నారు, వాళ్ళకి గ్రాట్యుటీ ఇచ్చేటటువంటి పని చేయడం లేదు. ఈరోజు ఆశా వర్కర్లపై పని ఒత్తిడి పెరిగింది. ఆశా వర్కర్లకి సంబంధం లేని పనులు చేయించరాదనే పద్ధతిలో సర్క్యులర్ ప్రభుత్వం రిలీజ్ చేసిన అన్ని రకాలైనటువంటి పనులు ఆశా వర్కర్లతో చేపిస్తున్నారు. టీబీ పేషెంట్ల దగ్గర గల్ల తీసుకుని వెళ్ళి పరీక్షలు చేయించమని చెప్తా ఉన్నారు. వ్యాక్సిన్ క్యారియర్లు మోపిస్తున్నారు. వెల్నెస్ సెంటర్లో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూర్చోవాలని చెప్తున్నారు. సెలవులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. గర్భవతిగా ఉన్నటువంటి ఆశా వర్కర్ కూడా 9వ నెల వచ్చే వరకు కూడా ఈ రోజు డ్యూటీలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉంది. ప్రభుత్వం చెబుతున్నది ఒకటి, చేస్తున్నది ఒకటి. అందుకని ఈరోజు ఆశా వర్కర్లకి సంబంధం లేనటువంటి పనులన్నీ చేపిస్తా ఉన్నారు. సెల్ ఫోన్లు ఇచ్చారు, ఆ సెల్ ఫోన్లు పనిచేయవు, సిమ్ కార్డులు పనిచేయవు. సొంత ఫోన్లో మీరు సిమ్ కార్డు వేసుకొని మీరు పనిచేయండి అని చెప్తారు. ఎన్సిడిసిడి సర్వే ఆశా వర్కర్దే కాదు, కానీ ఆశా వర్కర్తో చేయించేటటువంటి పని ఈ రోజు ప్రభుత్వం చేస్తా ఉంది. ఉదయం 9 నుంచి 4 గంటల దాకా సబ్ సెంటర్లో కూర్చొని మిగిలిన టైంలో ఫీల్డ్లో తిరిగి అవసరమైతే పిహెచ్సిలకి వెళ్ళేటటువంటి పని, మధ్యలో మరలా ఆసుపత్రికి తీసుకెళ్లే పని, గర్భవతుల్ని చెకప్ తీసుకెళ్లే పని. అసలు ఏఎన్సీలు లేకుండానే ఏఎన్సీలు తీసుకురమ్మని చెప్తున్నారు. గర్భవతులు లేకుండా గర్భవతులు ఎక్కడి నుంచి తీసుకురావాలని అడుగుతా ఉన్నాం. ఆశా వర్కర్కి ఈరోజు జనాభా పెరుగుతూ ఉన్నారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆశా వర్కర్కి ఆ జనాభాని కేటాయించేటటువంటి పని చెయ్యాలి. 1000 నుంచి 1200 గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో 2 నుంచి 2.5 వేలు ఉండాలి అని సెంట్రల్ గవర్నమెంట్ చెప్తా ఉంది, ఎన్హెచ్ఎం నిబంధనలు చెప్తా ఉంది. కానీ ఈ రోజు జనాభా పెరుగుతా ఉన్నారు. 20 ఏళ్ల కాలంలో జనాభా పెరిగారు. ఈ పెరిగినటువంటి జనాభాకి అదనంగా ఆశా వర్కర్లు నియమించే పని చేయట్లేదు. ఒక్కో ఆశా వర్కరు ఈరోజు 2,000, 2,500 నుంచి పట్టణాల్లో 5,000 వరకు జనాభాకు పనిచేస్తా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో 1000 నుంచి 2,000, 3,000 వరకు కూడా పనిచేస్తా ఉన్నారు. పక్కన ఉన్నటువంటి ఆశా వర్కర్ చనిపోయినా లేదా రిటైర్మెంట్ అయినా, ఆమెకు ఆరోగ్యం బాగోపోయినా ఆ భారం కూడా పక్కన ఉన్నటువంటి ఆశా వర్కర్కి పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వం ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం చేయాలి. 6 ఏళ్లు అవుతుంది వేతనాలు పెరిగి, 10,000 రూపాయలతో ఎలా బ్రతకాలని అడుగుతా ఉన్నాం. ఈరోజు పిహెచ్సిఎల్కి లేదనుకుంటే ఆసుపత్రులకి వెళ్తున్నటువంటి సందర్భంగానే నెలలో 4,000 రూపాయల దాకా ఖర్చు అవుతా ఉంది. ఇస్తున్న 10,000 రూపాయల్లో 6,000 రూపాయలు చేతికొస్తే ఎలా బ్రతకాలి ఆశా వర్కరు? ఈ నెలకు సంబంధించి జీతం ఇంతవరకు పడలేదు. 7,200 రూపాయలు ఇంతవరకు మేజర్ అమౌంట్ పడాల్సినటువంటి ఇంతవరకు ఇంకా అకౌంట్ లో పడినటువంటి పరిస్థితి. అందుకనే ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లించాలి. తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టారు ఆశాలకి కనీస వేతనాలు చెల్లిస్తామని. మీరు చెల్లించండి, వేతనాలు చెల్లించండి, ఆశా వర్కర్లు పనిచేస్తారు. పాండమిక్ టైంలో, కోవిడ్ టైంలో ప్రాణాలు కోల్పోతూ కూడా పనిచేశారు ఆశాలు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆశాలు చేస్తున్నటువంటి శ్రమను గుర్తించింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించదని అడుగుతా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ గారు ఆశాల శ్రమను గుర్తించరని అడుగుతా ఉన్నాం. ఆశాలకి కనీస వేతనాలు చెల్లించాలి, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలి, కార్మికులుగా గుర్తించాలి. లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలనే డిమాండ్ల సాధన కోసం జూలై 9వ తేదీన జరిగేటటువంటి దేశవ్యాప్త సమ్మెలో ఆశా వర్కర్లందరూ పాల్గొంటారు. సమస్యల పరిష్కారం కాకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటానికి కూడా ఆశా వర్కర్లు సిద్ధపడతారని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. K Dhanalakshmi, AP ASHA workers union CITU అనుబంధ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఓకే ఓకే, ఒక్క పాయింట్ చెప్పేసి.